శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు నిత్యతృప్త భక్తనిధి నియంత్రీ నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని. నిత్యతృప్త ఇది అమ్మవారి 4 అక్షరముల నామము. దీనిని నిత్యతృప్తాయై నమః అని ధ్యానించాలి. ఇది అమ్మవారి పరతత్వాన్ని తెలిపే నామము. తన భక్తులు గొప్పవారైనా పేదవారైనా వారు ఏ పద్ధతులలో తనని పూజించినా, ఏ రకమైన నైవేద్యం పెట్టినా వారిలోని భక్తి పరిపక్వతను గ్రహించి అపారమైన తృప్తిని చెంది వారి అనుక్షణము రక్షించే తల్లి నిత్యతృప్త. స్వయం సచ్చిదానంద బ్రహ్మానంద స్వరూపిణిగా ఉన్న తల్లి ఎప్పుడూ తృప్తిగా ఉండే తల్లి. భక్త నిధి ఇది అమ్మవారి 4 అక్షరముల నామము. భక్తుల పాలిట నిధి వంటిది ఆ శ్రీమాత. అన్ని దేని యందు ఉంటాయో అది ఏ నిధి. భక్తులకు ఆ తల్లి తరగని సంపద. అమ్మ భక్తులు ఆ శ్రీమాత సన్నిధియే కోరుకొని దానినే నిధిగా భావిస్తారు. అన్ని సంపదలను అక్షయముగా తన భక్తులకు ఇచ్చే తల్లి భక్త నిధి అని అర్థము. భక్తి అనగా భక్తములు, భాగము అని 2 అర్థములు. సామవేద గానములలో ఉన్న పద్ధతులను భక్తములు అంటారు. చతుర్వింశతి ప్రకృతి అంతా భాగములే. అమ్మను ఆధారంగా చేసుకుని ఆ ప్రకృతి ఉన్నది కనుక ఆ తల్లి భక్తనిధి అని మరొక అర్థము. నియంత్రి ఇది అమ్మవారి 3 అక్షరముల నామము. సర్వజగత్తును నియమించే నియామకురాలు నియంత్రి. ప్రతి వారిని వారి వారి పనులు చేయుటకు నియమించే తల్లి, పంచభూతములను నియంత్రించే తల్లి, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది సర్వదైవాలు, ఇంద్రాది సర్వదేవతలు, దిక్పాలకులు, చివరకు మృత్యుదేవతను కూడా నియంత్రిస్తూ అపార శాసనశక్తి కలిగిన జగన్మాత నియంత్రి. నిఖిలేశ్వరి ఇది అమ్మవారి 5 అక్షరముల నామము. దీనిని నిఖిలేశ్వర్యై నమః అని ధ్యానించాలి. నిఖిలము అనగా సమస్తము అని అర్థము. సమస్తమైన భువనములకు ఆమెయే తల్లి. సర్వసృష్టి స్థితిలయలకు ఆ తల్లి ఈశ్వరి కనుక ఆమెను నిఖిలేశ్వరి అని కీర్తించారు వాగ్దేవతలు. మైత్రాది వాసనాలభ్య ఇది అమ్మవారి 8 అక్షరముల నామము. దీనిని మైత్రాది వాసనాలభ్యాయై నమః అని ధ్యానించాలి. నిత్య జీవన సరళిలో మనం చేసే జీవనమే భక్తి అనవచ్చు. మైత్రి ఆది వాసనలు అనగా పతంజలి యోగశాస్త్రము చెప్పిన విధానం ప్రకారము అది చిత్తము ప్రసన్నమయ్యేటట్లు ఉండాలి. ఆ శాస్త్రపరంగా మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనబడే వాసనలు మనం కలిగి ఉండి చేసినదే సాధన. దీనివల్ల మనం క్లేశములు దాటి ఆ స్థితిలో ఈశ్వరతత్వాన్ని పొంది సాధనలో నిలబడగలము. ఈ 4 గుణములు వాసన వల్ల దుర్గుణములు, దుర్వాసనలు పోతాయి. ఈ నాలుగింటి వల్ల మనం శాంతిని పొందుతాము. నలుగురు మనకు ప్రపంచంలో తగులుతారు. వారు మనతో సమాన స్థాయి వారు, గొప్పవారు, తక్కువ వారు, శత్రువులు, సమాన స్థాయి వారు. మైత్రి గొప్పవారు వారిని చూసి సంతోషించాలి. ముదిత తక్కువ స్థాయి వారిపై కరుణను చూపించాలి. కరుణ శత్రువుల వారిని ఉపేక్షించు ఉపేక్ష.
ఈ నాలుగు లక్షణాలు నలుగురి వల్ల అందరికీ చిత్తము ప్రసన్నముగా ఉంటుంది. వీరికి లభించే ఆ శ్రీమాతయే మైత్రాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని మహాప్రళయ సాక్షిణ్యై నమః అని ధ్యానించాలి. పరమశివుడు లయకారకుడు. ఆయన ప్రళయకాలం నందు ప్రళయతాండవం చేస్తుంటే మౌనంగా సాక్షీభూతంగా ఉంటుంది శ్రీమాత. సర్వజీవరాశి నశించిన తర్వాత ఆ ప్రళయానికి, ప్రళయతాండవానికి తానే సాక్షీభూతురాలు కనుక మహాప్రళయ సాక్షిని. ఆ స్థితిలో పరమాత్మ ఒకరే ఆత్మస్థితిలో ఆనంద సాంద్రుడై ఉంటాడు. ఆ ఆత్మస్వరూపిణిగా ఉన్న తల్లి సాక్షిగా ఉండి శాశ్వతత్వమై శాశ్వత సుమంగళీత్వము కలిగిన తల్లి. కల్పాంతములో పరమేశ్వరుడు ఒకరే ఉంటారు కనుక అని అర్థము. వేదపరంగా ప్రళయాలు 3. అవి ఒకటి నిత్య ప్రళయము, అత్యంతిక ప్రళయము, బ్రహ్మ ప్రళయము. నిత్య ప్రళయం అనగా నిద్ర, ఆత్యంతిక ప్రళయం అనగా నిద్ర నుండి మళ్ళీ మేలుకొనుట, బ్రహ్మ ప్రళయం అనగా కల్పాంత కాలం, ప్రళయము అనగా బాగా లీనమవుట. విశ్రాంతి స్వరూపమే పరమేశ్వరుడు. యోగి సాధకుడు చేసే అవస్థ పరమేశ్వరునిలో లీనమవటమే. సాక్షి అనగా సమగ్ర జ్ఞానరూపిణి అయిన అని అర్థము. మోక్షప్రదాయిని అయిన ఆ తల్లి మహాప్రళయ సాక్షిని. నిత్యతృప్త భక్తనిధి నియంత్రీ నిఖిలేశ్వరి మైత్రాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. ఈ నామములలో అమ్మ గుణతత్వాలను కీర్తించారు వైశిన్యాది వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.